సీనా నయగాల పెట్టినాడు.
ఏంటి తమ్ములు?
కవర్ అంట, అగో అడగాల పెట్టినంట.
ఉహు. ఏంది, ఏం ముచ్చట చెప్తుంది నీకు ఇప్పుడు ఆమె?
ఎందుకు తెచ్చినావు బాపమ్మ ఈ బిస్కెట్ ప్యాకెట్ అంటుంది.
ఎందుకు తెచ్చినావంటే?
నీ నీకోసమే తెచ్చిన మమ్మీ అని నేను అంటున్నా.
పప్పు పెట్టు బాపమ్మకు.
ఎవ్వరు రారు, మా అమ్మ వస్తుంది.
అవునా? పప్పు పెట్టు బాపమ్మకు అమ్ములు.
ఎవ్వరి మీద ఉండదు, మళ్ళీ నాకు ఈమె మీదనే ఉంటుంది ప్రేమ ఎక్కువ.
ఏం పేరు అమ్ములు నీ పేరు? ఏం పేరు?
సరిత.
ఆ? ఏం పేరు?
సరిత.
మంచి పేరు చెప్పేటప్పుడు ఆగం చేసింది. ఏం పేరు నీ పేరు? తేజస్జీ అన్న విన్నా.
అన్నది.
ఏం పేరు నీ పేరు? తే- తేజశ్రీ.
పేరు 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 నాకు పేరుంది.
తేజశ్రీ అను. ఏం పేరు? తేజశ్రీ అనాలి. చెప్పు, ఏం పేరు?
తేజశ్రీ అంటాను.
ఉమ్.
తేజశ్రీ అంటావా, సరిత అంటావా? సరితనే.